కష్టాలు అనుభవిస్తూ నలభై సంవత్సరాలు ఇప్పుడే పక్కన కూర్చోనున్నా. నీ వయసు ఎంతనా అన్న, అరవై అన్నాడు. నలభై సంవత్సరాలు రాజకీయం చేశాను అన్నాడు. నలభై అంటేనే నాకు ఎవరు జ్ఞాపకం వచ్చారంటే ఎవరు జ్ఞాపకం వస్తారు? ఎవరు జ్ఞాపకం వస్తారు? కానీ పక్కనే అబద్ధాలు చెప్పి చంద్రబాబు నాయుడు జ్ఞాపకం వస్తాడు, మోసాలు చంద్రబాబు నాయుడు జ్ఞాపకం వస్తాడు. కానీ ఈ రోజు మోహన్ ఆయన కూడా నలభై సంవత్సరాలు అంటే రెండు పొట్టేలు ఈ పక్క ఒకటి ఉంది, ఆ పక్క పొట్టేలు కూడా మా సైడ్ కూడా నలభై సంవత్సరాల చరిత్ర కల్లా మోహన్ కూడా మా పక్కనే ఉన్నాడు. ఎందుకంటే వైఎస్ ఫ్యామిలీ నమ్ముకున్న మోహన్ ఎమ్మెల్యే, ఫస్ట్ మండల ప్రెసిడెంట్, ఎమ్మెల్యే, మరలా మినిస్టర్, ఈరోజు రాజ్యసభ అంటే ఆంధ్ర నుంచి ఎక్కడికి? ఢిల్లీ దాకా. అదే చంద్రబాబు నాయుడు రాజ్యసభ ఎవరికి ఇచ్చారు నాయన? ఇద్దరు. ఎవరో ఎవరో సుజనా చౌదరి, సీఎం రమేష్ చౌదరి ఇద్దరికి జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చారు. బీసీలకి ఫిఫ్టీ పర్సెంటేజ్ ఈ రాష్ట్రంలో మగతనం మగ మగోడంగా ఎలా ఉండాలంటే జగన్మోహన్ రెడ్డి గారు మాట ఇస్తే ఫిఫ్టీ పర్సెంట్ బీసీకి నేను ఇస్తానంటే ఆ మాట మీద నిలబడ్డా ఏకైక ఈ రాష్ట్రంలో ఈ దేశంలో ఉన్నారంటే జగన్మోహన్ రెడ్డి గారు తెలియజేస్తున్నాం. మరి ఎందుకు చంద్రబాబు నాయుడు అంటున్నాడు? డబ్బు కావాలి. ఒక రాజ్యాంగం అరవై కోట్లు డెబ్బై కోట్లు పంపుకుంటారు. అదేవిధంగా మా భరత్ ఈరోజు ఒకరోజు సైడ్ రండి, నాకన్నా లావుకుండా ఇట్రా భరత్ ఎక్కడ నిలబడుతున్నాడో సార్ సార్ మీరు ఉండలేదు సార్, మీరు కూర్చోలేసి ఫ్రీగా. భరత్ కుప్పంలో నిలబడుతున్నాడు. ఎవరూరికి వెళ్దాం, ఎవరూరికి వెళ్దాం? చంద్రబాబు నాయుడు గారికి భరత్కి నలభై సంవత్సరాలు మోసాలు ఒక పక్క, భరత్ ఒక పక్క, పెద్దిరెడ్డి రామచంద్ర గారు ఉన్నారు వెనకాల, ఇంకొక పక్క వెనకాల కృష్ణులాగా జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు. ఖచ్చితంగా ఈసారి చంద్రబాబు నాయుడు వందకి వంద పర్సెంట్ ఓడిపోవడం ఖాయం. భరత్ నా పక్కన నా పక్కన రేపు అసెంబ్లీలో కూర్చుంటాడు ఖచ్చితంగా. కాబట్టి భరత్ నమ్ముకుంటే మన వన్ని చేతులకి రెండు పోస్టులు వచ్చినాయి. భరత్ ఒకటి, డాక్టర్ గారు ఒకటి. డాక్టర్ గారికి అయితే నలభై ఎనిమిది గంటలు ఇచ్చారు జగన్మోహన్ రెడ్డి గారు. ఎన్ని గంటలు? ఎన్ని గంటలు? నలభై ఎనిమిది గంటలు. ఆయనకి నమ్మకం ఉండాలి. నిజమేనా అంటాడు. లేదు సార్, జగన్ సార్ మాట చంద్రబాబు నాయుడు కాదు సార్ మా బాసు, జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కసారి మాట ఇస్తే మాట మీద ఉంటారంటే అనౌన్స్ చేసినాక బయట వచ్చినాక ఆయన అన్నాడు, ఇది నిజమేనా అన్నాడు. అంటే ఎందుకు చెప్తున్నానంటే జగన్మోహన్ రెడ్డి గారు నమ్ముకున్న వాళ్ళకి మాట ఇచ్చే వాళ్ళందరూ కూడా మాట మీద ఉంటారనే దానికి ఇది ఒక నిదర్శనం. కాబట్టి ఇక్కడ స్టేజ్ మీద ఉన్న పెద్దలు ఆ లాస్ట్ నుంచి ఈ లాస్ట్ దాకా అందరూ ఇక్కడ అన్ని పార్టీ సభ్యులు ప్రతి ఒక్కరు కూడా ఈ రోజు మనం ఈ కండవ కట్టుకున్నాం అంటే గర్వంగా ఇది నిజాయితీ అయిన కండవ, నిజంగా మాటిస్తే కండవ. ఈ రోజు మేమంతా ఒక ఐక్యత, మేమంతా ఒక్క సైడ్ నుండి ఏ పక్క నిజాయితీ ఉంటుందో ఆ పక్క ఉంటామని తెలియజేస్తున్నారు. రెండోది, ఇప్పుడు శ్రీకాళహస్తి ఇక్కడ అందరూ కూర్చోన్నారు. పెద్ద పెద్ద నాకన్నా ముప్పై సంవత్సరాలు నలభై సంవత్సరాలు రాజకీయం చేసిన పద్ధతులు ఉన్నారు. అదేవిధంగా ఇక్కడనే మా వెంకటరెడ్డి అన్న ఉన్నారు. నేను చిన్నప్పుడు ఉన్నప్పుడే ఈయన రాజకీయంలో ఉన్నాడు. ఇటు వాళ్ళందరికీ తెలుసు కాళహస్తి చరిత్ర. ఈ చరిత్రలో నేను నాలుగు క్వశ్చన్లు అడుగుతా, మీరందరూ సమాధానం చెప్పాలి. ఈ రోజు కాళహస్తిలో ఎవరైనా చనిపోతే, ఎవరు చనిపోయినా పదివేల రూపాయలు మన కాళహస్తిలో ఇస్తున్నాం. నలభై సంవత్సరాలు ఎవరు ఇచ్చారా? ఎవరైనా ఇచ్చారా? జిల్లాలో ఇచ్చారా? దేశంలో ఇచ్చారా? ఈ ప్రపంచంలో ఎవరైనా చనిపోతే ఇచ్చే ఎమ్మెల్యే ఈ భూ ప్రపంచంలో ఉన్నారంటే అదొక కాళహస్తి ఎమ్మెల్యే మీకు తెలియజేస్తున్నాను. రెండోది రెండోది ముస్లిం పెద్దలు నా దగ్గరకు వస్తే జగనన్న మామగా సాయంగా తొమ్మిది నవరత్నాలు స్టేట్ ఉంటే కాళహస్తిలో తొమ్మిది నవరత్నాలు ఉన్నాయి. రెండోది నీళ్ళ బీరువా, మంచం, టీవీ. ఈ ప్రపంచంలో పాకిస్తాన్, దుబాయ్, కువైట్, ఇండియా ఎక్కడైనా ముస్లింలు ఉండే కంట్రీలో బీరువా, మంచం, టీవీ అది ఒక కాళహస్తిలో మీ మసీదు అంటే ఒకటే ఇస్తారు. మా నాయన ఎమ్మెల్యే కాదు, మా నాయన మినిస్టర్ కాదు. మేము నలభై సంవత్సరాలు రాజకీయంలో నాకు చెప్పుకోకుండా ఎప్పుడు వచ్చినామనేది కావాలి, ఎప్పుడు ప్రజలకు సేవ చేస్తామనేది కావాలి. మేము నలభై సంవత్సరాలు చేసినాం, మా తాత ఓటేశారు, మా నాయనకి నాలుగు సార్లు వేశారు, మళ్ళీ నాకు వేశారు, మరలా నాకేంటి? ఏం చేయాలి? ఏం ఓటేసి దేనికా? ప్రజలు సేవ చేసేదాన్ని. ఎందుకు చేయలేదు? మీరు ఎందుకు చేయలేదు? ఈరోజు మీరు ఇక్కడనే ఉన్నారు. రోడ్ అదే అదే ముఖ్య రోడ్డు, అదే ఊరు రోడ్డు ఆ పక్క. మీ ఊరికి డబల్ రోడ్డు, మీ ఊరికి డబల్ రోడ్డు వేరే ఊరికి అదే ముఖ్య రోడ్డు నేను వచ్చినాక ఈ రోజు డబల్ రోడ్డు రెడీ.
మరి మీరెందుకు పోలేదు? మీ ఊరికి మాత్రం డబల్ రోడ్డు, ప్రజలు ఎక్కువ పోయే వెంకటగిరి మాత్రం డబల్ రోడ్డు లేదు. నలభై సంవత్సరాలు మీరు ఎందుకు వేయలేదు? మసూద్ రెడ్డి ఎందుకు వేశారు? ప్రజల సేవ చేయాలన్నప్పుడు, మనసు ఉన్నప్పుడు, ప్రజలు చేయాలన్నప్పుడు అది మనస్ఫూర్తిగా జరుగుతుంది. రెండోది, ఇక్కడ కూర్చున్న అందరూ ఉన్నాం, ఇక్కడ అందరూ విలేజ్ నాతో కలిపి అందరూ చనిపోతే పూడ్చేదానికి జాగ్రత్త భూమి ఉంటుంది. శ్మశానం ఉందా లేదా? శ్మశానం వాళ్ళ చేతులు ఎత్తిన వాళ్ళ ఊర్లో శ్మశానం వాళ్ళ చేతులు ఎత్తండి ఒకసారి. మీ ఊర్లో శ్మశానం ఉందా లేదా? ఉండేదా లేదా? ఉండే వాళ్ళ చేతులు పైకెత్తండి. ఉంది. ఎక్కడ మీరు పోరతాం లేదా? కాళహస్తిలో పూడ్చేదానికి ఆరు అడుగులు భూమి లేదు. ఏట్లో పడవాలి. నలభై సంవత్సరాల చరిత్ర అని చెప్పేవాళ్ళు జానర్ భూమిలో ఏట్లో పడవాలి, వస్తే వాన వస్తే మరి కట్ట మీదకి రావాలి. అటువంటిది ఈ నెల పంతొమ్మిదో తేదీ రెండున్నర కోట్లతో శ్మశానం రెడీ చేశారు. ఓపెనింగ్ ఉంది, మీరందరూ రావాలి. రెండు రోజులు చేశారు. ఎవరు చనిపోయినా ఆ ఇంటికి సావు చనిపోయిన కాంచి తీసుకొని వచ్చి దహనం చేసేదాకా మీ ఎమ్మెల్యే మీ ఇంట్లో పది మంది మధుసూదన్ రెడ్డి కంట్రోల్ చేసే కార్యక్రమం తీసుకొని పోతారని తెలియజేస్తున్నాను నేను. ఎందుకంటే ఎందుకు ఎందుకు చెప్తున్నానంటే, తండ్రి దగ్గర కూర్చుకొని టెన్త్ క్లాస్ పాస్ అయినప్పుడు మార్కులు లిస్ట్ ఇచ్చినప్పుడు నా బిడ్డ ఎక్కడో ఫస్ట్, సైన్స్ లో ఫస్ట్, ఇంగ్లీష్ లో ఫస్ట్ అని చెప్తే ఎంత ఆనందపడతాడో, అలాగే నేను మీ బిడ్డగా మీ అన్నగా నేను చేసిన నాలుగు పనులు లేకపోతే ఐదు పనులు చెప్పుకోకపోతే అది కూడా జనాలు తెలియకపోతే చాలా మందికి అది మంచిది కాదు ఉద్దేశంతో నాలుగు ముక్కలు చెప్తా ఉన్నాను నేను. ఎందుకు చెప్తాను? ఇవన్నీ కూడా శ్రీకాళహస్తిలో సోమలింగ నది, కాళహస్తిలో నాలుగు వీధులు సుందరీకరణ, లైట్లు వస్తాయి, అండర్ గ్రౌండ్ పదిహేను కోట్లు పెట్టి శ్రీకాళహస్తిలో డ్యాము కడుతున్నాం. ఈ నెల ఓపెనింగ్ ఉంది, పద్దెనిమిది లేకపోతే పద్దెనిమిది ఓపెనింగ్ ఉంది. ఇక్కడ డ్యాము కడితే మూడు మండలాలకి సస్యశ్యామల నీళ్ళు అయిపోతాయి. డ్యాము నీళ్ళు ఇక్కడి నుంచి ముసుగుతాడు అవుతాయి దాకా డ్యాము నీళ్ళు ఉంటాయి. ప్రతి రైతుకి బోరులో నీళ్ళు ఉంటాయి. చుట్టుపక్కల విలేజ్లందరూ కూడా బోరేస్తే నీళ్ళు వస్తాయి. ఈ నెలలో కోసం మనం శంకుస్థాపన చేస్తున్నాం. దాదాపు ఇది యాభై మూడు కోట్లతో చిన్న డ్యామ్ ఒకటి కడతారని చెప్పేసి ఈరోజు మీ ప్రజలు ఎదురుకుండా మనం తెలియజేస్తా ఉన్నాం. రెండున్నర సంవత్సరం కరోనా, రెండున్నర సంవత్సరం నేర్చుకున్న చిన్న బిడ్డలాగా రాజకీయం కదా, రాజకీయం చేయాలి, సర్వీస్ చేయాలి, డెవలప్మెంట్ చేయాలి. ఎన్ని ముప్పై నలభై సంవత్సరాలు చేస్తుంటే నాకు ఎందుకు వస్తాయి? ఎన్ని వాళ్ళు మినిస్టర్లు చేస్తుంటే నాకెందుకు ఉంటాయి గ్యాప్? ఎనిమిది రింగ్ రోడ్లు, ఎస్వీ నాయుడు గారు రింగ్ రోడ్, అమ్మ రింగ్ రోడ్, మన సుబ్బారెడ్డి జడ్పీటీసీ ఓదాపల్లి రింగ్ రోడ్, దాదాపు ఎనిమిది రింగు రోడ్లు, విలేజ్ రింగ్ రోడ్లు తీసుకొచ్చిన ఘనత శ్రీకాళహస్తిలో మధుసూదన్ రెడ్డి. మాట్లాడితే డెవలప్ మా నాయనే చేశాడంటే ముప్పై సంవత్సరాలు ఏయినా రెండు రోడ్ల అయ్యేనా డెవలప్మెంట్ అంటే? అయ్యేనా డెవలప్మెంట్ అంటే? డెవలప్మెంట్ అంటే ఇది. మీరు డెవలప్ చేయకుండా మేము చేస్తున్నాం. పథకాలు చూడాలి. జగన్మోహన్ రెడ్డి గారు పథకాలు ఇస్తున్నారు. ఈ కాలంలో కరోనా టైంలో దేశం అంతా కూడా పథకాలు ఆగిపోయినాయి. ఒక్క రాష్ట్రం, ఏ రాష్ట్రం అంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మాత్రమే బటన్ నొక్కుతా ఉన్న రాష్ట్రం అంతా జగన్మోహన్ రెడ్డి గారు. కాబట్టి మీరందరూ కూడా ఆలోచించి దయచేసి మన కులస్తులకి ఎంత మంచి జరిగింది, ఎంతమందికి ఎమ్మెల్సీ వచ్చినాయి, ఎంతమందికి రాజ్యసభ వచ్చినాయి, రేపు భవిష్యత్తులో ఇంకా పెద్ద పెద్ద పదవులు చాలా ఉన్నాయి. ఇవన్నీ కూడా మన కులస్తులు చెప్పుకోదగ్గ నాయకులు రావాలి, మన కులాన్ని డెవలప్ చేయాలి, మన కులం పిల్లకాయల్ని చదివించాలి. రేపు మనం కూడా ఒక బిల్డింగ్ కట్టి అక్కడ మ్యారేజ్లు కూడా కొంచెం ఫ్రీగా చేయాలి అనే ఉద్దేశంతో ఆలోచించే ప్రతి ఒక్క నాయకుడికి, లీడర్కి నేను అండగా ఉంటా. మీరు నన్ను అడిగేసి, మీ వెనకాల నేను నన్ను అడిగేసి మీకు ఎక్కడ స్థలం కావాలంటే అక్కడ స్థలం ఇప్పించే బాధ్యతని నేను ఖచ్చితంగా తీసుకున్నా అని చెప్పి సభాముఖంగా తెలియజేస్తున్నా. నాకు ఇంతకు ముందే మోహన్ మాట్లాడుతూ మా వాళ్ళకి భూమి కావాలన్నారు. ఖచ్చితంగా ఖచ్చితంగా అరేంజ్ చేసి ఇచ్చే బాధ్యత నాదని చెప్పి సభాముఖంగా తెలియజేస్తున్నా. ఎందుకంటే నేను ఓడిపోయినా నా వెనకాల ఉండదు. నేను ఇది మూడోసారి వస్తుంటా, ఫస్ట్ సారి ఓడిపోయా. కుటుంబాలు తెలియదు కదా, ఓడిపోయా. ఒక నా మూడు వేల ఏడు వందలు మూడు వేల ఎనిమిది వందలు వచ్చింది గెలుచుంటా. మరలా మీ అందరి ఆశీర్వాదం మళ్ళీ గెలిచా. మరలా మీ అందరి ఆశీర్వాదంతో, జగనన్న ఆశీర్వాదంతో, మరలా అన్న సిపాయి మన అందరి ఆశీర్వాదంతో ఖచ్చితంగా మరలా కూడా ఈ కాళహస్తికి ఎమ్మెల్యే చిన్న చిన్న పనులన్నీ కూడా కంప్లీట్ చేస్తానని, మీ పిల్లల్లో ఎవరైనా చదువుకోలేదంటే ఖచ్చితంగా వాళ్ళందరికీ కూడా చదివించే మార్గాన్ని ముందుకు తీసుకోబోతానని ఈరోజు తెలియజేస్తున్నా. దాదాపు శ్రీకాళహస్తిలో ఏడు వందల డెబ్బై మందిని నారాయణ చరిత్రలో చదివిస్తా ఉన్నా. ఇది ఈరోజు తెలియజేస్తుంది అందరికీ కూడా. మొన్న ఫోన్ చేశా అన్నకి, అన్నేదో ఆపరేషన్ దీంట్లో ఉంటే పక్కన రమణాన్ని ఉంటాడు, ఆయన ఇంపార్టెంట్ పర్సన్. అతను ఫోన్ చేసిన, అన్న ఎవరో ఒక ఎస్టీ వచ్చాడు, వారికి ఏదో పైల్స్ ఆపరేషన్ అంట, డబ్బులు ఏదైనా ఫ్రీగా చేయమంటే ఎమ్మెల్యే గారు చెప్పారు కదా ఖచ్చితంగా చేసి పంపిస్తానని చెప్పి నిజంగా వాళ్ళు రూపాయి తీసుకోంటే పంపించారు. ఎందుకు చెప్పండి, ఎందుకు చెప్పండి? తెలుగుదేశంలో ఉండి వాళ్ళకి చేసి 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 మనిషి ఏ అయిపోయింది. వైఎస్ఆర్ పార్టీకి వచ్చినాక ఏది తక్కువ చేసింది. ఇప్పుడు ఎంత బాగుంది అబ్బాయి, గ్లామర్ అవుతున్నాడు. అప్పుడు చేసి చేసి నడుము ఉండిపోయింది. ఇప్పుడు దాంట్లో రెండు పర్సెంటేజ్ చేస్తారు మనకు. ఈ రోజు అన్నం చూస్తే యాక్టివ్ గా చూస్తే నేను అంటానా, నువ్వు వచ్చే రోజుకి ఇప్పటికి చాలా చేంజ్ వచ్చిందిరా అన్న. ఆయన అంటాడు, నాకు వచ్చిన పదవి నా ఆరోగ్యానికి పద్ధతులు తీసుకొని పోతుంది అంటారు. నిజం అది. ఎవరికైనా మంచి జరిగినప్పుడు వాళ్ళ ఆరోగ్యం కూడా సహకరిస్తుంది. కాబట్టి ఈ శ్రీకాళహస్తిలో ఎవరైతే కష్టపడుతున్నారో వాళ్ళందరినీ చూస్తున్నా. ఎవరు నన్ను అడగరా పదవులు, వాళ్ళ డోర్లు కట్టే పదవులు ఇస్తా ఉన్నాం. వాళ్ళు కష్టం అంటే వాళ్ళ ఇంటికి వచ్చి పరుగుతా ఉన్నాం. నేను చెప్పాను నేను చెప్పాను ఈ కాళహస్తిలో ఖర్జూర పండు అమ్మేవాడు వస్తాడు సంవత్సరానికి ఒక్కసారి. ఎప్పుడు వస్తారు? సంవత్సరానికి శివరాత్రికి వస్తారు. కరెక్టే లేదా? వాడు పది రోజులు పన్నెండు రోజులు ఉంటాడు, వాడు వెళ్ళిపోతాడు తమిళనాడుకో లేకపోతే నార్త్ ఇండియాకు. కానీ ఈ బొజ్జల ఫ్యామిలీ నాలుగు సంవత్సరాలు ఖర్జూర పండు అమ్మేదానికి నాలుగో సంవత్సరం వస్తుంది. ఫ్యామిలీ ఫ్యామిలీ ఎక్కడ ఖర్జూర పండు దొరకనట్టుగా ఇక్కడికి వస్తారు. మేము ఇక్కడనే ఉంటాం, మేము ఇక్కడనే ఉండి సేవ చేస్తామని ఈ ఆరు నెలలు డ్రామాలు చేసి బొట్టు పెట్టి ఎక్కడ సావులు ఎక్కడ కర్మంగా వచ్చి కూర్చొని బాగా పోతుంది బాగా పోతుంది. ఈ నాలుగు సంవత్సరాలు కరోనా ఏడయ్యారు. మీ ఊర్లో కనీసం ఒక గుర్తించినావా, కూరగాయలు ఇచ్చినావా? మీ ఊరు తక్కువ రేటు వేరే రేటు ఇచ్చినావా? నేను ఇచ్చిన ఊర్లో నేను ఇచ్చిన గర్వంగా చెప్తా ఉన్నా, ఐదున్నర వేలు ఖర్చు పెట్టిన కరోనాలో. వాడు అంటాడు, గోపాలకృష్ణ కొడుకు ఏం ఖర్చు పెట్టావు అన్నాడు. పేదవాడినయ్యా అనుకో, నేను పేదవాడిని అనుకో, నీలా శ్రీమంతుగా నలభై సంవత్సరాలు రాజకీయం చేయలే, నలభై సంవత్సరాలు మినిస్టర్ గా లేను, మీ నాయన ఇక్కడ మట్టి చేసి సంపాదించిన హైదరాబాద్ లో పెట్టలేదు, మీ తాత సంపాదించి తెచ్చుకుని మేము హైదరాబాద్ లో పెట్టలేదు, మీ నాయన బతుకుండగానే, మీ నాయన ఫారెస్ట్ మినిస్టర్ ఉండగానే చంద్రబాబు నాయుడు మీ నాయన ఎందుకు తీశాడు? నువ్వు దొంగ, నువ్వు ఎర్రసముద్రం దొంగ, నీ వల్ల మీ నాయనకి చెడ్డ పేరు వస్తుంది, అందుకారా మీ నాయన్ని మినిస్టర్ పదవి తీసేస్తారండి. సుధీర్ కోసం వాళ్ళ అమ్మ కోసం ఆ పదవిని తీసేసాడా లేదా ఈ ఈశ్వర సాక్షి చెప్పని చెప్పి నేను అడుగుతా ఉన్నాను. తల్లిదండ్రులకు పేరు కొడుకు వల్ల రావాలి, కొడుకు వల్ల తండ్రికి చెడ్డ పేరు వచ్చింది, ఆ మినిస్టర్ పదవి పెట్టేశారు. కాబట్టి అటువంటి ఏడో పని మళ్ళీ వచ్చారు. మీరందరూ చూసుంటారు, నేను వస్తే ఈసారి చర్మాలు తీసేస్తాను మీరు ఏమి అంటున్నాడు. మొన్న ఒక అబ్బాయి తెలుగుదేశం అబ్బాయి గలాటైంది. ఆ అబ్బాయి ఏదో సౌండ్ ఎక్కువ పెట్టుకుని అక్కడ శ్రీరామ్ కాలనీలో ఏది సౌండ్ ఎక్కువ పెట్టుకుంటే పెట్టుకున్నారు, సౌండ్ తగ్గించమంటే ఏ సౌండ్ తగ్గించమన్నారు. ఆ అబ్బాయి ఒక్కడే దాదాపు అరిసిన దానికి ముప్పై మంది కొట్టారు. కొట్టి అబ్బాయి తిరగబడ్డారు. అంతలోపల అందరూ వచ్చినారు. వచ్చి వాళ్ళ మీద రచ్చ అందరూ సెట్ చేసుకుని వచ్చేసారు. రాత్రి పన్నెండు గంటలకు వాడిని ఎత్తుకొని రాను అన్నారు. రాత్రి పన్నెండు గంటలకు ఓరం పెట్టి ఎత్తుకొని పోతే ఓడి నోట్లో దండ పెట్టి నా కొడక నిన్ను కాల్చేస్తా, నా భార్య కాలు పట్టుకోరాలి కాల్చేస్తానంటే చేతులు కట్టేస్తే వాడు పాప కాలు పట్టుకొని వచ్చి రెండో రోజు కేసు పెట్టాడు. ఇటువంటి ఎమ్మెల్యే కావాలి కాళహస్తికి? మోహన్ బాబు వచ్చి బాబు కల్చర్ తీసుకుని వచ్చారు. అటువంటి ఎమ్మెల్యే కావాలా? బాబు కల్చరు, గన్న కల్చరు, ఎర్ర సముద్రం కల్చరు, ఎక్కడ ల్యాండ్ జరిగితే అక్కడ కబ్జాలు, పదిహేడు మంది ఇసుక కేసు స్కాములో చచ్చిపోయిన సుధీర్ ఫ్యామిలీ కావాలా? దయచేసి మీరందరూ కూడా ఆలోచించండి. నేను చెప్పేది ఏదైనా అవాస్తవం ఉంటే మీరు అడగండి. ఇవన్నీ వాస్తవాలు కూడా మనందరం చూసాం. దాదాపు పదిహేడు మంది చనిపోయింది కూడా మనం చూసాం. కాబట్టి మీరందరూ కూడా మీకు ఏమి కావాలన్నా నా దగ్గర రండి, నేను తప్పకుండా మీ అందరూ కూడా సహాయం చేసేదానికి ముందుకు వస్తానని చెప్పి తెలియజేస్తున్నాను. కాబట్టి ఎంతో టైం అయిపోయింది. దయచేసి ఇంతసేపు ఉన్న ప్రతి ఒక్కరికి చేతులెత్తి దండం పెడతా ఉన్నా. ఇప్పుడు మోపి అన్న మాట్లాడతాడు. ఖచ్చితంగా శ్రీకాళహస్తి రాబోయే రోజుల్లో మంచి భవిష్యత్తు ఉంది. ఇండస్ట్రీస్ వస్తున్నాయి, కాలేజ్ వస్తున్నాయి, మంచి మంచి మెడికల్ కాలేజ్ కూడా బాలాజీ మెడికల్ కాలేజ్ మూసేసింది. అదే మా బాలాజీ మెడికల్ కాలేజ్ ఓపెన్ చేశారు, మెడికల్ కాలేజ్ ఓపెన్ చేసాం. ఖచ్చితంగా టీసీఎల్ రాకుండా ఉంది. ఈ రోజు టీసీఎల్ కంపెనీ కూడా తీసుకురావడం జరిగింది. ఇంకా కూడా ముందుకి లాస్ట్ కింద వాసరాయుడు ఉన్నారు. తప్పండి వాసరాయుడు గారు అడగండి. నేను లాస్ట్ టైం ఎలక్షన్ కి ఓడిపోయే రోజు అడిగా, అమ్మా ఒక్క ఓటేయండి అమ్మా, ఒక్క ఓటేయండి అంటే ఆ రోజు నేను వాసన వెహికల్ ఉంటే కావనింది, బా ఏకోలయ్యా గోపాలుడు వాళ్ళ నువ్వు తెచ్చి నీళ్ళు ఇస్తావని. ఏ ఊరు అది పోయి నేను నమ్మాలి. మళ్ళా నేను గెలిచా. ఆ ఊరికి బిల్డింగ్లు మనం రైతు భరోసా బిల్డింగ్ ఓపెన్ చేసాము పోయా. రే ఈ ఊరిలో ఒక ఉన్నా నన్ను తీసుకొని రాను అన్న. ఆ వచ్చేప్పుడు అడిగా, ఏమమ్మా ఆ రోజు నన్ను నువ్వేం చేయలేవన్నావు, ఈ రోజు కుటుంబం మీద ఒకటిన్నర కోటి పెట్టి ఈ రోజు మీ అందరికీ రెండో పంట పంటన నా సొంత డబ్బులతో నేను చేసి చెప్తాను అడుగుతావు అడిగింది ఒకే మాట. ఆ రోజు నువ్వు చిన్న వయసా నేను నమ్మలేకపోయాను, గోపాలులో పెద్ద ప్రాంతం పోతా చేస్తా అమ్మా ముప్పై సంవత్సరాలు చేయలేదు ఇంకేం చేస్తారమ్మా, ముప్పై సంవత్సరాలు చేయలేదు ఇప్పుడు ఏం చేస్తారమ్మా. అందుకే నేను చెప్తే సారీ అయ్యా తప్పైపోయింది అనేది. ఇప్పుడు పన్నెండు వేల ఎకరాలు కొత్తపేట మండలంలో రెండో పంట నీళ్ళు ఇస్తా ఉన్నాం. తెలుగు నుంచి నీళ్లు పంపింగ్ చేసి ఈ రోజు దాదాపు పన్నెండు వేల ఎకరాలు అంటే చెప్పుకుంటా పోతే ఈ రోజు ఒక బుక్ రిలీజ్ చేస్తా ఉన్నాం. ఈ నాలుగు సంవత్సరాలు కరోనా రెండున్నర సంవత్సరాలు తీసేసి రెండున్నర సంవత్సరాలు నీళ్ళు వచ్చినాక ఏం చేశాను బుక్లెట్ అందరి ఇళ్ళకి వస్తుంది, ఖచ్చితంగా మీరు చూడండి నేను చేసే డెవలప్మెంట్. అదేవిధంగా ఇక్కడికి ఇచ్చేసిన పెద్దలందరూ రత్నారెడ్డి కూడా మంచి లీడరు, నాకు అన్నని పరిచయం చేసిన రత్నారెడ్డి గారికి, బుజ్జన్న గారికి, అలాగే లాయరు ఇందులో ఇంకొకటి కూడా ఆయనకి ఏదో మనం నిన్న వచ్చి అడిగాడు లక్ష్మీపతి, ఖచ్చితంగా అతను కూడా పీపీ చేసే బాధ్యతను తీసుకుంటా ఉన్నాం. ఉండే నాయకులందరూ కూడా ప్రతి ఒక్కరికి ఒక యూనిట్కి వచ్చిన ప్రతి ఒక్కరికి పేరెత్తి దండం పెడుతూ మీ పాదాభివందనాలు చేసుకుంటూ ఖచ్చితంగా మంచి భవిష్యత్తు ఉంటుంది. అబద్ధాలు చెప్పే వాళ్ళు నమ్మద్దు, నిజం చెప్పే వాళ్ళు నమ్మండి. ఒకటే చెప్తున్నా మీ అందరూ కూడా, ఐదు మంది ఒక పక్క, వంద మంది కౌరవులు ఒక పక్క, జగన్మోహన్ రెడ్డి గారి కృష్ణుడు ఒక పక్కే. ఎందుకు చెప్పండి? ఈ రోజు తెలుగుదేశం, సిపిఐ, సిపిఎం, పవన్ కళ్యాణ్, ఏంటది జనసేన, కాంగ్రెస్, ఇంకేమన్నా మిగిలే ఏమన్నాయా? ఒక సినిమా చూశారు డైలాగు, యాత్ర సినిమా. ఈ రోజు కూడా ఈ రోజు పోయి ఉంటే పోండి, టికెట్స్ అంతా కూడా ఇస్తాం. దాంట్లో చెప్తారు, ఏ పులిని తీసుకో, పులిని తీసుకొని పోయి అడవిలో వదిలినది పులేరా, పులిని తీసుకొని వచ్చి గోండో పెట్టి అది పులేరా, జగన్మోహన్ రెడ్డి పులేరా, జైల్లో మీరు పదహారు నెలలు పెట్టినా పులి పులే బయట వస్తానే పంజా ఇప్పిందంటే మీ ఐదు పార్టీలు ఎలా ఉన్నాయో ఆల్రెడీ నాలుగు అయిపోయినాయి, ఇప్పుడు ఎగస్ట్రా వచ్చింది. ఐదు పార్టీలు కూడా ఈ రోజు భూస్థాపితం అవుతాయి. ఖచ్చితంగా ప్రజల పార్టీ, పేదోడ పార్టీ యుద్ధానికి సిద్ధం సిద్ధం అనే టైటిల్తో జగన్మోహన్ రెడ్డి గారు వస్తున్నారు. ఖచ్చితంగా మీ ఆలోచనల్ని, మీ కూడా వచ్చిన మీ బంధువుల్ని, మీ ఫ్రెండ్స్ అందరికీ చెప్పండి. పేదోడి యుద్ధం జరుగుతుంది, పెత్తందారి యుద్ధం జరుగుతుంది. పేదోడు సైడ్ ఉంటాడా లేదా మహారాజ్ సైడ్ ఉంటారా? ఖచ్చితంగా ఇన్ని కుట్రలు ఏదో చెప్తాం. బాలకృష్ణ సినిమా తీశాడు, నేను యాభై జీవులు ఎత్తేస్తా, ట్రైన్ ఆపేస్తా, ఎందుకు తగ్గైనా నువ్వా? మీ మామ చెప్పలేవా? ఒక్కడే వద్దయినా నేను అన్ని సినిమాలో హీరోని కొట్టుకొట్టేస్తానని. ఒక ఒక ఇద్దరు హీరోలు పవన్ కళ్యాణ్, బాలకృష్ణ, ముసలిద్దు ఎవరా చంద్రబాబు నాయుడు, వెనకాల లోకేష్, బాడీ గార్డ్స్ ఉంటారు కదా మాకు ఎమ్మెల్యే మినిస్టర్ నలుగురు పక్కన. ఆ మాదిరిగా చంద్రబాబు నాయుడికి బాడీ గార్డ్స్ గా పార్టీ తెలుగుదేశం పార్టీ లేదు, ఐదు పార్టీలు చుట్టూరు బాడీ గార్డులతో పోతారు చంద్రబాబు నాయుడు. కానీ జగన్మోహన్ రెడ్డి సింగిల్ వస్తున్నారు. సింగిల్ గా వచ్చి ప్రజల్ని అడుగుతున్నారు, పేదవాళ్ళు నమ్ముకుంటే నాకు ఓటేయండి అని. చంద్రబాబు అడుగుతున్నాడా? నేను మంచి చేసి ఓటేయమన్నా? ఇలా అలా నేను వస్తే చేస్తా. ఏం చేస్తావు? నలభై సంవత్సరాలు ఏం చేసి ఇంక చేసేది నువ్వు?
ఏం చేస్తావు చెప్తా? ఏది చేయకపోతే ఏం చేస్తావు? కాబట్టి జనాలందరూ కూడా అర్థం చేసుకోవాలి. ఖచ్చితంగా ఇంతసేపు ఏం చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరుగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరలా మరలా మనందరం కూడా వస్తాం. ఇక్కడ మళ్ళీ భరత్ ఎమ్మెల్యే అవుతాడు, ఇక్కడ వాళ్ళు కూడా పెద్ద పెద్ద నాయకులు అవుతారు. ఇంకా చాలా మంది బ్యాలెన్స్ ఉన్నాయి. అన్న అడిగాడు మా వాళ్ళందరూ కూడా ఇంకా చూసుకోమని. నిన్ను నేను చూశాను, చూసేవాళ్ళు కూడా ఖచ్చితంగా చూస్తాను. ఖచ్చితంగా అందరినీ చూసి మంచి చేస్తాను తెలియజేసుకుంటూ జై జగనన్న, జై జై జగనన్న.